భారీ అంచనాలతో విడుదలయ్యే సినిమా బాక్సాఫీస్ వద్ద బొక్కబోర్లా పడితే మొత్తంగా యూనిట్ సైలెంట్ అయిపోతుంది. ఒక్కోసారి టీంలో లుకలుకలు బయటపడతాయి. దర్శకుణ్ణి హీరో విమర్శిస్తే హీరో వేలు పెట్టాడని దర్శకుడు లీకులందిస్తాడు. ఓవరాల్గా ఇదో పెద్ద గందరగోళం. సినిమా అనేది సమిష్టి కృషి. ఏ ఒక్కరి కారణంగానో సినిమా హిట్ అయిపోదు, ఫ్లాప్ అయిపోదు. సినిమా సక్సెస్ కి హీరో ఇమేజ్ తోడైతే అది సెన్సేషన్ సృష్టిస్తుంది. ఫ్లాప్ సినిమాని అదే స్టార్డమ్ గట్టెక్కిస్తుంది. అంతే తేడా. ఇక అసలు విషయానికొస్తే Brahmotsavam భారీ అంచనాల నడుమ విడుదలై మహేష్ కెరియర్లోనే బిగ్గెస్ట్ ఫ్లాప్ అనిపించుకుంది. దాంతో సినిమా యూనిట్ డీలా పడిపోయింది. ఓ పక్కన ముందే ప్లాన్ చేసిన ప్రమోషనల్ కార్యక్రమాలు జరుగుతున్నా సినిమా ఫలితంపై ఎవ్వరూ పాజిటివ్గా మాట్లాడలేని పరిస్థితి. ఈ సమయంలోనే మహేష్ పరాజయానికి బాధ్యత నాదేనని ఒప్పేసుకున్నాడంటూ ప్రచారం జరుగుతోంది. Brahmotsavam సినిమాలో మహేష్ హీరో, అంతేకాదు ఈ చిత్రానికి సహ నిర్మాత కూడా. కథ ఎంపిక దగ్గర నుంచి అన్ని విషయాల్లోనూ మహేష్ కాస్త కూస్తో బాధ్యత తీసుకునే ఉండాలి. ఈ సినిమాని కెలికేసిందెవరో కాదు, మహేష్ సతీమణి నమ్రత అనే ప్రచారము లేకపోలేదు. ఇంకో పక్క దర్శకుడు మహేష్ కి చెప్పిన దానికన్నా భిన్నంగా తీశాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎలాగైతేనే మహేష్ క్లారిటీ ఇచ్చేశాడంటే ఇక్కడితో ఈ వివాదానికి శుభం కార్డు పడ్డట్టే. అదే సమయంలో మహేష్ తన హుందాతనాన్ని ఈ వ్యాఖ్యలతో నిలబెట్టుకున్నట్టయిందే. ఫ్లాప్ క్రెడిట్ తనదేనని ఒప్పుకోవడం అంటే గట్స్ ఉండాలి. ఆ లెక్కన మహేష్ గట్స్ ని ఇప్పుడు అందరూ అభినందించకుండా ఉండలేకపోతున్నారు.